నమస్తే, welcome to A.N SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇల్లెందు నియోజకవర్గం మాజీ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో TV999 న్యూస్ క్యాలెండర్ను తెలుగుదేశం పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యులు మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతి తక్కువ కాలంలో ప్రజల మన్ననలు పొందుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను వెలికితీస్తూ అత్యంత వేగవంతంగా వార్తలందిస్తున్న TV999 యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. TV999 ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చందావత్ రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రేమ్చంద్ వ్యాస్, చిలిమెల బాబు, శ్యామ్ తివారీ, కారు నర్సన్న తదితరులు పాల్గొన్నారు.
ముందుగా TV999 యాజమాన్యానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ TV999 అనేది ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని సమాజం జరిగే ప్రతి పనిని కూడా వారు స్వీకరించి మంచిని మంచి, చెడు చెడులా చూపించే ఈ TV999 యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ TV999 వారు కోరేది ఏంటంటే, మా కోరిక ఒకటే, మీరు నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేయాలి. అలానే రాష్ట్ర గవర్నమెంట్ తప్పులను కూడా ఎత్తి చూపాలి. ఇలా చేస్తే TV999 కానీ ఏ పత్రిక ఛానల్ కానీ వారికి విలువలు పెరిగి ప్రజల్లో ఒక నమ్మకం పెరుగుతుందని చెప్పేసి ఇల్లందు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి TV999 వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. TV999 మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే సామాజికంగా, రాజకీయంగా, ఆధ్యాత్మికంగా అనేక రూపాలలో ప్రజల యొక్క సమస్యలను కానీ, అభివృద్ధి పథాన సంక్షేమ కార్యక్రమాలు ఇతరత్ర జరిగే విధానాన్ని మరి ప్రజల ముందు ఉంచేటువంటి ఈ పత్రికకు ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఈ రోజులలో రాజకీయ పార్టీల్లో కొంతమంది ఉన్నది ఉన్నట్టు మాట్లాడకపోయినా మరి పత్రికలు మాత్రం లేదా TV999 బహిరంగంగా బాధ్యతాయుతంగా మరి ప్రజలకు అవసరమైన రీత్యా సమాచారాన్ని మన గుమ్మం ముందు వస్తున్నది. అందుకొరకు ఇలాంటి ప్రసార సాధనాలు నడిపే వాళ్ళందరికీ TV999కి ప్రత్యేక ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.